Welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి only Oppo models, budget phones ఒక నైన్ మోడల్స్ వచ్చాయి. ఏ రేటు పడతాయో చెప్తుందండి. ఆ లోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏ మొబైల్ పర్చేజ్ చేసినా ఈరోజు మనకు బెస్ట్ ఆఫర్ తీసుకొని వచ్చాయండి. ఒక Bluetooth ear buds, thousand rupees చేసే ఇయర్ బడ్స్, అలాగే ఒక నెక్ బ్యాండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి ఒక యూవీ గ్లాసు, అలాగే ఒక స్టాండు. ఎన్ని మొబైల్ పర్చేజ్ చేసిన వాళ్ళకు మనం చెప్పే రేట్లకు అయితేనే ఈ ఆఫర్లు ఇస్తాము. ఒకవేళ తక్కువ రేటుకి అడిగేటంటే ఈ ఆఫర్లు అయితే రావు, ఓకేనా? ఇప్పుడు మనం ఏం రేట్ చెప్తామో ఆ రేటుకి అయితేనే ఈ నాలుగు ఆఫర్స్ అయితే వస్తాయి. ఒకవేళ తక్కువ బడ్జెట్ మన ఒకవేళ మన కస్టమర్ వచ్చి బార్గెన్ చేసి తక్కువలో కావాలంటే మాత్రం ఈ ఆఫర్లు రావు, ఓకేనా? ఇది వచ్చేసి Oppo Reno twelve Reno twelve Pro. ఇది వచ్చేసి twelve G B RAM, five twelve G B internal, just seal cut, non used phone. ఇది వచ్చేసి మనకి కేవలం ముప్పై మూడు వేల ఎనిమిది వందలు వస్తుందండి, ఓకేనా? ముప్పై మూడు వేల ఎనిమిది వందలు అయితే ఈ ఆఫర్లు అన్ని ఫోర్ ఐటమ్స్ వస్తాయి. తక్కువ అంటే అయితే రావు, ఓకేనా? అలాగే Oppo Reno twelve just seal cut అండి. ఇది eight G B RAM plus two fifty G B internal, just seal cut, SIM వేసుకోలేదు. ఇది వచ్చేసి మనకు ఇరవై ఏడు వేలు వస్తుందండి, ఓకేనా? అలాగే ఒప్పో రెనో లెవెన్, ఇది వచ్చేసి eight G B RAM plus one twenty eight G B internal. ఇది వచ్చేసి కేవలం నైన్టీన్ థౌసండ్ వస్తుందండి, ఓకేనా? ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ అన్ని అండర్ వ్యారంటీలోనే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకా సెవెన్ మంత్స్ ఓల్డ్, ఇంకా ఫైవ్ మంత్స్ వ్యారంటీ ఉంది. అలాగే ఒప్పో రెనో లెవెన్, ఇది వచ్చేసి eight G B RAM plus two fifty G B internal, under వ్యారంటీలో ఉంది, సెవెన్ మంత్స్ ఓల్డ్. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ థౌసండ్ వస్తుందండి. అలాగే Oppo Reno eleven, eight G B RAM, two fifty G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ థౌసండ్ వస్తుందండి. అలాగే Oppo Reno Reno eleven Pro, ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B internal, ఇంకా వ్యారంటీలో ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. అలాగే ఒప్పో ఏ త్రీ ప్రో, ఇది వచ్చేసి just ten days old, non ten days old. ఇది వచ్చేసి మనకి కేవలం పదహైదు వేలు వస్తుంది, ఓకేనా? ఇది వచ్చి ఒప్పో ఎఫ్ ట్వంటీ సెవెన్, ఇది వచ్చేసి eight G B RAM, two fifty G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ థౌసండ్ వస్తుంది. ఈ మొబైల్ ఏ మొబైల్ పర్చేస్ చేసా మనకు వచ్చేసి ఒక బ్లూటూత్ ఇయర్ బడ్స్, ఒక యూవీ గ్లాసు, ఒక నెక్ బ్యాండు, అలాగే ఒక మొబైల్ స్టాండు, మొత్తం ఫోర్ ఐటమ్స్ ఆఫర్ ఇస్తాము. అయితే మనం చెప్పిన రేటుకి అయితేనే ఆఫర్లు వస్తాయి. కస్టమర్ వచ్చి మళ్ళీ తక్కువ అడిగితే మాత్రం ఈ ఆఫర్లు రావు. ఓకే, do Bala subscribe అలా.